మిద్దె తోటలో చిక్కుడుకాయలు తెంపుతున్నాం. రండి ఫ్రెండ్స్ చూద్దాం. మీ గంప తీసుకురానా? ఓకేనా? తేవాలా? ఇక్కడ తెంపుదాం రా మమ్మీ. చూడండి ఎంత బాగున్నాయో, చూసారా? ఇక్కడ తెంపు మమ్మీ, ఇదిగో ఇవి అవి పూర్తిగా తెంపేసాను. చూసారా ఎంత బాగున్నాయి, ఫుల్గా గింజలు అయిపోయినాయి. ఇగో పైన ఒక్కటే గుత్తి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, కౌంట్ చేయొచ్చు.
అదే
చూడండి ఫ్రెండ్స్ చిక్కుడు చెట్టు ఎంత బాగా పూతొచ్చిందో. మీకు కూడా కావాలా చిక్కుడుకాయలు? చూసారా?
ఇది ఎందుకు ఎండిపోయింది?
అటు నుండి కూడా తీగ చాలా ఎండిపోయింది, చిక్కుడు తీగ మమ్మీ.
ఎందుకు?
ఏమన్నా ఫంగస్ లాంటిది ఏమన్నా తగిలిందా పురుగు?
ఏ అది మందు కొడితేనే కావచ్చు. అగో మందు కొట్టి ఖరాబ్.
అక్కడ తెంపుదాం పా మమ్మీ. ఇంకా అదిగో కింద ఉన్నాయి.
చెట్టు మస్తు వారింది కానీ కాయలు లేవు.
దిష్టి అవుతుంది చెట్టుకి, ఫుల్గా వారిందండి. మరి ఏమైందో తెలియదు, ఆకంతా ఎండిపోతుంది చిక్కుడు చెట్టుది. ఎందుకు మమ్మీ ఇట్లా ఎండిపోతుంది? ఫుల్ అదిగో
ఆ.
కాయ ఆకు ఎండిపోతుంది, ఆకుతో పాటు కాయలు కూడా ఎండిపోతున్నాయి.
ఫుల్ చిక్కుడుకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయని సంతోషపడితే కాయలు అన్నీ ఎండిపోతున్నాయి, మరి ఎందుకో. చూడండి, వైట్ చిక్కుడు పూత బాగుందా? నేను మళ్ళీ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ ప్లీజ్.